నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. నిన్న మాజీ మంత్రి హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇదే మేడిగడ్డ పైన, అన్నారం బరాజ్, సుందిళ్ల పైన. వీటికి డిపిఆర్ లేదు, క్యాబినెట్ వీటిని అనుమతించలేదు, ఆమోదించలేదు, వీటికి పర్మిషన్ కూడా ఇవ్వలేదు. ఇది కట్టిన తర్వాతనే మొత్తం కూలిపోయింది. దీని ద్వారా తెలంగాణ బాగుపడలేదు. ఈ మూడు ప్రాజెక్టుల వల్ల తెలంగాణకు నీరు కూడా అందలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టారు. పెట్టి ఏవైతే వాళ్ళు కాళేశ్వరం కమిషన్కి 664 పేజీలు ఏవైతే ఇచ్చారో అందులో నుంచి 40 పేజీలు మాత్రమే మీడియా వాళ్ళకు 4 పేజీలు మాత్రమే బయట పెట్టుకొని ఈరోజు కాళేశ్వరం దేనికి పనికిరాదు, దీని మీద పీసీ ఘోష్ గారు కాళేశ్వరం పనికిరాదని చెప్పేసి మళ్ళీ మాకు దీనిపైన చర్చ జరపాలని, అసెంబ్లీలో పెడదామని ఇలాంటి చిన్న చిన్న డ్రామాలు ఆడుతున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అని చూడకుండా, ఆయన తెలంగాణకు నీళ్లు తీసుకొచ్చిన ఒక గొప్ప నాయకుడిని చూడకుండా నిన్ను తీసుకెళ్లి కాళేశ్వరానికి ఉరివేయాలి అని నోరు బారేసుకున్నాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన. మరి రాష్ట్రంలో ఉన్న ప్రజెంట్ కొనసాగుతున్న ముఖ్యమంత్రి పరంగా చూసుకుంటే ఆ కాళేశ్వరం ద్వారా బాగుపడ్డ ప్రతి ఒక్క రైతన్నలు ఈరోజు కేసీఆర్ని కాదు ఉరి తీయాల్సింది, రేవంత్ రెడ్డిని ఆ యొక్క అన్నారం బరాజ్కి, అదేవిధంగా కాళేశ్వరం బరాజ్కి ఉరి తీయాలి అనుకుంటే ఈరోజు రాష్ట్ర ప్రజలు చెప్తా ఉన్నారు. నిజానికి నిన్న హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మాట్లాడితే 2016 నుంచి ఏ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పర్మిషన్లు ఇచ్చుకుంటూ పోయింది, మహారాష్ట్రకు ఏ విధంగా సంతకాలు పెట్టొచ్చింది, ఏ విధంగా కాళేశ్వరం మీద కుట్రలు జరిగినాయి, అన్నిటి వన్ బై ఏ టైంలో కాళేశ్వరానికి, అన్నారంకి, సుందిళ్లకు ఏ టైంకి క్యాబినెట్ ఆమోదించింది, వాటి పూర్తి స్థాయిలో వాళ్ళ ఎస్టిమేషన్ ఎంత, అలా డిపిఆర్ గురించి మొత్తం బట్ట వేలు చేసి హరీష్ రావు గారు మొత్తం నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మాట్లాడు, ఒక గంట సేపు మాట్లాడుంటారు. దానికి కూడా రీకౌంటర్ ఇచ్చేంత స్థాయి కూడా ఎవరికి సరిపోలే నిన్న కాంగ్రెస్ పార్టీలో ఎవరికి కూడా. ఎందుకంటే సబ్జెక్ట్ ఉన్నోడు మాట్లాడితే గంట వరకు నాన్ స్టాప్గా ఒక రేంజ్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నేర్చుకునే విధంగా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బుద్ధి తెచ్చుకొని నేర్చుకునే విధంగా గంట సేపు ఆ యొక్క కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల పైన ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు కంగు తిన్నారు ఒక్కొక్కళ్ళు. అంత గొప్పగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిళ్ళు. ఒకసారి ఆ విషయాన్ని చూద్దాం. ఏవైతే కాంగ్రెస్ పార్టీ కారు కూతలు కూస్తా ఉందో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే కాళేశ్వరం వల్ల తెలంగాణకు అన్యాయం జరిగింది, కాళేశ్వరంలో వేల కోట్ల అవినీతి జరిగింది, కాళేశ్వరం కూలింది అనే పేరుతోటి కొన్ని వేల టీఎంసీల నీళ్లను వృధాగా చంద్రబాబు నాయుడు గారికి దాసోహం చేస్తున్న విషయాన్ని ఇక్కడ మాట్లాడేటట్టు ఎవ్వరు చేస్తలేరు. రేవంత్ రెడ్డి ఓన్లీ కేసీఆర్ గారు అవినీతి చేశారు అనేది ఒక్కటే ఆయన మాట్లాడుతున్న వ్యవహారాలు. మనం చూసుకుంటే మిత్రులారా, అసత్యాలు అర్ధ జ్ఞానులు, నిజానిగానే జ్ఞానం లేని జ్ఞానులు అందరూ వీళ్ళందరూ హరీష్ రావు గారు భలే పెట్టారు. ఈ న్యూస్ లైన్ శంకర్ రాసిన పేపర్ ఇది బాగా పెట్టాడు. తెలివి లేని వాళ్ళని అర్థం ఒక మాటలో చెప్పాలంటే. కాళేశ్వరంపై రాష్ట్ర ప్రభుత్వం తీరు బట్టబయలు, కమిషన్ రిపోర్టు పేరుతో కేబినెట్ పచ్చి అబద్ధాలు, వాస్తవాలను దాచేశారని హరీష్ రావు మండిపాటు. ఆధారాలతో తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఒక్కొక్కరికి నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ వాళ్ళకి ఒక గంట సేపుకి చూసుంటే వాళ్ళ కొంచెమైనా నేర్చుకునేటప్పుడు నాలెడ్జ్ అయినా వచ్చేది. ఇది ఒక్కసారి ఒక గంట చూసుంటే కాళేశ్వరం అంటే ఏంది, డిపిఆర్ అంటే ఏంది, ఏ క్యాబినెట్లో ఏ టైంలో తెలంగాణకు గుండెకాయన కాళేశ్వరం గురించి పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ పర్మిషన్లు ఇచ్చిల్లో చూస్తే కొంచెం అర్థమయ్యేది. కానీ అలాంటి వాళ్ళు చూడరు కదా. మంత్రులు చెప్పింది కమిషన్ రిపోర్టా కాంగ్రెస్ రిపోర్టా? ఆ రిపోర్ట్లో ఉన్నవని ట్రాష్, బేస్ లేని ఎలిగేషన్స్. కమిషన్ రిపోర్టు పేరుతో నచ్చింది రాసుకున్నారు, నచ్చని నాయకులను బద్నాం చేద్దామని చూశారు. ఈ రిపోర్టు నిజమైతే కేంద్రాన్ని తప్పుపట్టినట్లే. కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతిచ్చింది కేంద్రమే. క్యాబినెట్ అప్రూవల్ లేదని చెప్పడం పచ్చి అబద్ధం. అసెంబ్లీలో చర్చ పెట్టండి, చీల్చి చెండాడుతాం. దమ్ముంటే మైక్ కట్ చేయకుండా సభ నిర్వహించాలి. ఇదంతా కేసీఆర్ను హింసించాలనే కుట్ర. ధర్మమే గెలుస్తుంది, సత్యమే నిలబడుతుంది. ఎప్పటికైనా కాళేశ్వరమే తెలంగాణకు వరప్రదాయిని. మాజీ మంత్రి హరీష్ రావు గారు ఒక గంట సేపు వీర బాధులు వాదిందని చెప్పుకోవాలి. నిజంగానే కాంగ్రెస్ వాళ్ళు ఇదన్నీ చూస్తుంటే వాళ్ళ మెదళ్ళ వాళ్ళకు ఉన్నది గింతంత మెదడే, గింతంత మెదడే. ఆ కాంగ్రెస్ మంత్రులకు కానీ ఎవరికైనా కానీ ఉన్నది గింతంత మెదడులే. ఒక లెక్కన పరంగా చెప్పాలంటే అజ్ఞానులని ఎందుకున్నాడు స్టార్టింగ్లో, వీళ్ళు అజ్ఞానులు, జ్ఞానం లేని వాళ్ళు. నిజానికి చెప్పాలంటే ఒక గంట సేపు ప్రెస్ మీట్ అంతా చూస్తుంటే దిమ్మ తిరిగిపోయేది వాళ్ళకు, దిమ్మ తిరిగి బొమ్మ పడేది. చూద్దాం ప్రాజెక్టులు తమ్మిడి హెట్టి దగ్గర ఎందుకు కట్టలేదు, అసలు ఏం జరిగింది పూర్తి స్థాయిలో అది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇదే ప్రాజెక్ట్ గురించి సిడబ్ల్యూసికి లేఖ రాశారు గతంలో, అది కూడా చూడండి. సెంట్రల్ వాటర్ బోర్డ్ కమిషన్ 18/2/2015లో రాసిన లేఖలో హైడ్రాలజీ విభాగం చెప్పిన లెక్కల ప్రకారం తుమ్మిడి హెట్టి దగ్గర ప్రాజెక్టు అవసరాలకి తగినన్ని నికార జలాల్ని లేవని, ప్రాజెక్టుపై పునరాలోచన చేయాలని సెంట్రల్ వాటర్ కమిషన్ సూచిస్తూ రాసిన లేఖను వివరించారు. 4/3/2015లో కూడా మరో లేఖ కూడా రాసిందన్నారు. తమ్మిడి హెట్టి దగ్గర 165 టీఎంసీల నీళ్లు లేవని తెలిపారు. అందులో ఎగువ రాష్ట్రాలకు కేటాయించిన 63 టీఎంసీలు కూడా కలిపి ఉన్నాయని లేఖలో స్పష్టంగా ఉంది. ఒకవేళ ఎగువ రాష్ట్రాలు 63 టీఎంసీలు తీసుకుంటే మిగిలేవి 102 టీఎంసీలే. ఇదే తమ్మిడి హెట్టి దగ్గర ఒకవేళ కాళేశ్వరాన్ని కట్టి ఉంటే అటు మహారాష్ట్ర ఒప్పుకోదు ఫస్ట్. ఒకవేళ ఒప్పుకుంటే మిగతా రాష్ట్రాలకు ఆ వాటర్ల పరంగా లెక్కల పరంగా 63 టీఎంసీలు వాళ్లకు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు దొరికేది 102 టీఎంసీలే. మళ్ళీ అందులోనూ కాళేశ్వరం రీకన్స్ట్రక్షన్ చేయాలి. ఇవన్నీ చేసుడు రాష్ట్రానికి ఆర్థిక వ్యవస్థని ఆగం చేస్తుందని ఆలోచన కేసీఆర్ గారు కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ నిర్మించారు. గాతిరి వాళ్ళకి లేదు. చూడండి, ప్రాజెక్టు ఎందుకు మార్చాల్సి వచ్చింది, ఇది కాంగ్రెస్ చూడాలి కొంచెం. కాంగ్రెస్ తమ్మిడిహెట్టి దగ్గర 152 మీటర్లు అనుమతులు ఉన్నాయి. అక్కడ వాటర్ ఉందని తెలిసిన కేసీఆర్ అక్కడి నుంచి సొంత నిర్ణయంతో ప్రాజెక్టు డిజైన్ మార్చారు. ఇది నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు, సబ్జెక్ట్ ఉన్న నాయకుడు ఆలోచించేది ఇది. ఇప్పుడు కాంగ్రెస్ అనుకో, అక్కడ కమిషన్ వచ్చిందంటే రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ఎప్పుడు పట్టించుకోరాలు. నిజానికి రాబోయే రోజుల్లో ఈ ప్రాజెక్టుకి ఈ రాష్ట్రాలకు మళ్ళీ లొల్లిలు అవుతాయి, ఆగమవుతాయి అనే ఆలోచన వాళ్ళు ఆలోచించరు. అక్కడ కమిషన్ దొరికితే చాలు, కొండల మీదైనా సరే వాళ్ళు పోయి కట్టేస్తారు, గుట్టల మీదైనా సరే వాళ్ళు ప్రాజెక్టులను కట్టేస్తారు. ఆ తీరులో సబ్జెక్ట్ లేని వాళ్ళు ఒక మాటలు చెప్పాలంటే బీఆర్ఎస్ తుమ్మిడిహెట్టి దగ్గర 152 మీటర్లు మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. ఆనాడే దీనిపై కేసీఆర్ ఛాలెంజ్ చేశారు. 152 మీటర్లకు ఒప్పందం జరిగిందన్నట్లు నివేదికలు ఇస్తే తాను రాజీనామా చేస్తానని సవాల్ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. 152 మీటర్లకు ఒప్పుకోమంటూ 15/10/2013లోనే మహారాష్ట్ర ముఖ్యమంత్రి లేఖ రాశారు. 152 మీటర్ల ఆనుకొని మీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెడితే ఆ డబ్బు వృధా అవుతుందని రివ్యూ చేసుకోవాలని హెచ్చరిస్తూ లేఖ రాశాడు. పైగా తుమ్మిడిహెట్టి దగ్గర నిర్మించే బ్యారేజీ చాప్రాల్ వైల్డ్ లైఫ్లో ఉంది. అనుమతులు రావాలంటే సుప్రీంకోర్టుకు వెళ్ళినా కష్టమే, నీళ్లు లేవని సిడబ్ల్యూసీనే లేఖ రాసింది. మీరు చెప్పిన తప్పును సరిదిద్దడం కోసమే కేసీఆర్ గారు మేడిగడ్డకు మార్చారు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ మహారాష్ట్ర ఒప్పందాలకు సంతకాలు పెట్టి వస్తే ఆడ కట్టడానికి ఈ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకుంటే కేసీఆర్ గారు మళ్ళీ ఆడ అనుమతులు తెచ్చుకొని చేద్దామన్న సుప్రీంకోర్టు ఒప్పుకోదు. కాబట్టి ఆడ నీటి లభ్యత దొరకదని సిడబ్ల్యూసీఏ మళ్ళీ లెటర్ రాసింది. ఇవన్నీ గింత తెలవకుండా, గింత సోయి లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తమ్మిడిహెట్టి దగ్గర ఎందుకు కట్టుకోలేదు, తమ్మిడిహెట్టి దగ్గర కడితే బాగుండు కదా. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం కాళేశ్వరం కడితే మళ్ళీ దాంట్లో ఎవరు పొత్తులు ఉండకూడదు, ఏమి ఉండకూడదు, మొత్తం తెలంగాణ రాష్ట్ర రైతులకే నీళ్ళు అందే విధంగా ఆయన ప్రయత్నం చేస్తే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో పీసీ ఘోష్ని, ఈ సిడబ్ల్యూసీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీతోటి ఈ పెద్దలందరినీ చేతులు పెట్టుకుని చేస్తున్న వ్యవహారాలు ఇవి. అవి కాళేశ్వరం కమిషన్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే పదే పదే ప్రస్తావిస్తారో ఆ ప్రస్తావించే మాటలే ఉన్నాయి అక్కడ. ఇంత గొప్ప సబ్జెక్టు ఒకసారి చూసి చదివితే అయిపోవు కదా. మీకు సబ్జెక్ట్ రాకుంటే ఇక ఇట్లా నిన్న హరీష్ రావు గారు గంట మాట్లాడిర్రు. అట్లాంటప్పుడు పనికిరాని కాలక్షేపాలు చేసుడు బదులు ఒక గంట ఇట్లా హరీష్ రావు గారు మాట్లాడిన వాటిని పూర్తి స్థాయిలో కంప్లీట్గా చూస్తుంటే బాగుంటుంది. కొంచెం కొంచెం జ్ఞానమైన వస్తే కొంచెం సబ్జెక్ట్ అయినా పెరుగుతుంది. అవన్నీ చేరిల్లు ఏంటంటే కాళేశ్వరానికి తీసుకెళ్ళి ఊరేయాలి. ఇప్పుడు ఎవరిని ఎవరు ఊరేయాలో రాష్ట్ర ప్రజలు మాత్రమే అది చూస్తూ ఉన్నారు. ఇంకొకటి, ఆ కాళేశ్వరానికి డిపిఆర్ఏ లేదు, కాళేశ్వరానికి పర్మిషన్ లేదంటాడు. సెంట్రల్ వాటర్ కమిషన్కి రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన కాళేశ్వరం డిపిఆర్లో తుమ్మిడిహెట్టి దగ్గర నీటి లభ్యత లేదని సిడబ్ల్యూసీకి చెప్పాం. తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్లు లేవని మేడిగడ్డ దగ్గర ఉందని విషయాన్ని కాళేశ్వరం డిపిఆర్లో స్పష్టం చేసి రాశాం. అదే డిపిఆర్ను సిడబ్ల్యూసీ ఆమోదించింది. ఇన్నరా?
ఇన్నరా కాంగ్రెస్ వాళ్ళారా? సిడబ్ల్యూసీనే ఆమోదించింది. అక్కడ తమ్మిడిహెట్టి దగ్గర నీళ్ళ లభ్యత లేదు, కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ కడితే నీటి లభ్యత ఉంటుంది, దీన్ని మీరు చూడాలి అని పెడితే సిడబ్ల్యూసి దాన్ని ఆమోదం చేసి పంపించేది, కట్టుకోమని చెప్పింది. ఇంకేం డిపిఆర్ కావాలి నీకు? చూడు, డిపిఆర్లో చెప్పిన ప్రకారం నీళ్లు లేవు అనేది తప్పు అయితే డిపిఆర్కు సిడబ్ల్యూసి అన్ని అనుమతులు ఎందుకు ఇస్తుంది? దీనికి సమాధానం చెప్పాలి ఇప్పుడు కాంగ్రెస్ మంత్రులందరూ. ఇట్లా డిపిఆర్ లేనిదే ఎట్లా సమాధానం ఇస్తే సిడబ్ల్యూసి? అందుకనే చూసి నేర్చుకోవాలి. కాళేశ్వర అనుమతులు, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మొత్తం 11 అనుమతులు కేంద్రం నుంచి తీసుకున్నాం. చూసారా, 11 అనుమతులు కేంద్రం నుంచి తీసుకున్నారు, కేంద్రం కూడా ఆమోదించిందట. నిజంగా ప్రభుత్వం నిజాయితీగా లేకపోతే ఎట్లా అనుమతులు వస్తాయి? ఇంకోటి మీరు చూడొచ్చు, శాసనసభలో కేసీఆర్ గారు 2016 మార్చి 31న ముఖ్యమంత్రిగా కేసీఆర్ రీ ఇంజనీరింగ్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరించారు. అప్పుడు అన్ని పార్టీలు పాల్గొంటే ప్రిపేర్ కాలేదంటూ కాంగ్రెస్ పార్టీ పారిపోయింది. ఇది మీ చరిత్ర. ఇది ఏమని శాసనసభలో కేసీఆర్ గారు 2016లో మార్చి 31న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రీ ఇంజనీరింగ్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వివరించారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ ఎలా ఏం చేశారు? అప్పుడు అన్ని పార్టీలు పాల్గొంటే కాంగ్రెస్ పార్టీ మేము ప్రిపేర్ అయ్యి రాలేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పత్రాలు పట్టుకొని అసెంబ్లీ విడిచి శాసనసభను విడిచి ఉరికిపోయిన వ్యవహారాన్ని మనం గతంలో కూడా చూసాము. అది చరిత్ర. సబ్జెక్ట్ లేని వాళ్ళు అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దేవాదుల ప్రాజెక్ట్ ఏ బేసిన్ మీద ఉంది అని అడిగేటోడు ఈరోజు సిడబ్ల్యూసి గురించి డిపిఆర్ గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తుంది, నిజంగా నిజంగా నవ్వొస్తుంది. ఇంకోటి చూడొచ్చు, ఇక్కడ క్యాబినెట్ ఆమోదించింది. క్యాబినెట్ దేని దేని ఆమోదించి ఒకసారి చూడండి. ఈ ఫైల్స్ అన్నీ ఏ ఏ ప్రాజెక్టులకు ఏ ఏ విధంగా ఏ ఏ ఇయర్ల క్యాబినెట్ అనేది ఆమోదించిందో అన్ని పర్మిషన్ తోటి హరీష్ రావు గారు బట్టలు ఇప్పి చూపినట్టుగా చూపేటట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు. అయినా కూడా వాళ్ళకు మళ్ళీ రేపు వచ్చి ఏ ఇదంతా తప్పంటారు. చూడండి, క్యాబినెట్ ఆమోదం, Congress sole decision of chief minister Medigadda Annaram Sundilla నిర్మాణాలపై కేసీఆర్ సొంత నిర్ణయం, ఇది ప్రభుత్వ నిర్ణయంతో సంబంధం లేదు. బీఆర్ఎస్ మేడిగడ్డ అన్నారం సుందిల్ల బ్యారేజీల నిర్మాణాలు వాప్కోస్ డిపిఆర్ హై పవర్ కమిటీ సిఫారసుల క్యాబినెట్ నిర్ణయం సిడబ్ల్యూసి ఆమోదం మేరకు జరిగాయి. 2016 జూన్ 14న క్యాబినెట్ ఆమోదం జరిగింది. 27 మే 2018 ఆ తర్వాత 1 ఆగస్టు 2021 తేదీలో మేడిగడ్డ బ్యారేజ్ని నిర్మాణానికి మొత్తం 2 సార్లు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. 11 ఆగస్టు 2022న అన్నారం బ్యారేజీ నిర్మాణానికి, సుందిల్ల బ్యారేజ్ నిర్మాణానికి మంత్రివర్గ ఆమోదం తెలిపింది. ఇగో అన్ని సంతకాలతో సహా అన్ని ఎవిడెన్స్ సహా నిన్న హరీష్ రావు గారు మీకు చూపెట్టారు. అయినా కూడా మనకు దాని గురించి ఇక సోయి ఉండదు. చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ చూసినాం, అన్నీ కాళేశ్వరం, సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ వీటిపైన డిపిఆర్ని చూసాం. సిడబ్ల్యూసి క్యాబినెట్లో ఏ విధంగా ఎన్నిసార్లు అనుమతించిందో కూడా అది కూడా మనం చూసాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంత బొంకుడు బొంకుతుంది కదా, ఇంత బొంకుడు బొంకుతుంది కదా, ఈరోజు దీని మీద ఏ సిడబ్ల్యూసి కూడా మాట్లాడట్లా.
ఏ పీసీ ఘోష్ కూడా దీనిపైన చర్యలు తీసుకోవడంలా మీరు చూసుకోవచ్చు. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కు ఎలా సాధ్యం? కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఎలాంటి డిపిఆర్ లేకుండానే రూపాయలు 4,350 కోట్లు మంజూరు చేసుకున్నారు. ఇది ఎలా సాధ్యమైంది? ఈ ప్రాజెక్టుకు ఫిబ్రవరి 2024లో కొబ్బరికాయ కొట్టారు. సెప్టెంబర్ వరకు కూడా ఎలాంటి డిపిఆర్ లేదని ఆర్టీఐ స్పష్టం చేసింది. సిడబ్ల్యూసి అనుమతి లేదు, ఎన్విరాన్మెంట్ అనుమతి లేదు, డిపిఆర్ లేదు, కానీ పనులు ప్రారంభించారు, బిల్లులు ఇస్తున్నారు. ఇప్పుడు ఎవరిని లోపల వేయాలి? అనుమతులు ఉంటే చూపించండి. ఇది సబ్జెక్ట్ ఉన్న నాయకుడితో పెట్టుకుంటే వ్యవహారం. ఇప్పుడు సబ్జెక్ట్ లేని ఏం చేస్తారు? ఏదైతే కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ కోసము 4,350 కోట్ల రూపాయలు ఏవైతే కేటాయించి దానికి కావలసిన 1950 ఎకరాలు వాళ్ళు సేకరిస్తూ ఉన్నారు. దానికి డిపిఆర్ లేదు, దానికి ఏ కేంద్రం కూడా క్యాబినెట్ ఆమోదించలేదు, వాటికి ఎటువంటి పత్రాలు లేవు, ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు. కానీ చదును చేస్తున్నారు, తవ్వుతున్నారు, కడుతున్నారు. ఎన్విరాన్మెంట్ కూడా వాళ్ళకు ఎటువంటి మేము ఇది కడుతున్నామని వాళ్ళతో కూడా వీళ్ళు చర్చకు కూడా దిగలేదు, మాట్లాడలేదు. ఇప్పుడు ఎవరిని ఉరిదీయాలని హరీష్ రావు గారు అంటున్నారు. ఎవరిని ఏ ఏరియాలో తీసుకెళ్ళి ఉరిదీయాలి? మీరు చూస్తూ ఉన్నారు కదా, ఆ కొడంగల్ నారాయణపేట దగ్గరలో ఉన్న ఆ ఊర్లలో భూములు లాక్కుంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక్క డిపిఆర్ కూడా లేదు, దానికి ఎటువంటి పర్మిషన్లు లేవు, దానికి కేంద్రం ఆమోదించాలి కదా, ఏమి లేదు. వీళ్ళ దొంగతనాల్ని కప్పుపిచ్చుకోవడానికి మాత్రమే కాళేశ్వరం మీద కమిషను, కేసీఆర్ని జైల్లో పెట్టాలి, కేసీఆర్ని కాళేశ్వరానికి ఉరిదీయాలనుకుంటూ నోటికొచ్చినట్టుగా ఇష్టానుసారంగా ఒక ముఖ్యమంత్రి కాకుండా ఒక బజారుడు మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని హరీష్ రావు గారు నిన్న సభలో ఒక గంట సేపు తెలంగాణ సమాజం చూస్తూ ఉండగా, అందులో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూస్తూ ఉండగా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే గది, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే గది. మీరు ఇస్తారు పవర్ లేని పవర్ పాయింట్ ప్రజెంటేషన్, దాంట్లో కేసీఆర్ని తిట్టుడు తప్ప అందులో ఏ ఆమోదాలు ఉండదు, ఏ పత్రాలు సరిగ్గా ఉండదు. ఏవో మీకు దగ్గరలో మీకు సలహాదారులు ఎవరో ఉన్నారో కానీ, ఆ ఎడిటింగ్ చేసే వాళ్ళు ఎవరున్నారో కానీ, ఒకటికి రెండు మిస్టేకులు చేసి లేనిపోని పిల్లగాల పరిష్కారం ఆడినట్టుగా వీళ్ళు చేస్తూ ఉన్న వ్యవహారం. కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నాడు కదా. కాళేశ్వరం అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ, ఒక గుండెకాయ. అటువంటి గుండెకాయని నిర్మించిన కేసీఆర్ గారిని ఉరితీసుడు కరెక్టా, లేకుంటే ఈయన చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి రేవంత్ రెడ్డిని ఉరిదీయాలనా అనేది ఇక్కడ హరీష్ రావు గారు చెప్తున్న మాట. ఇప్పుడు ఎవరిని ఉరిదీయాలి? నిన్న హరీష్ రావు ఒక మాట అంటాడు, పాలమూరు ప్రాజెక్టులో అవినీతి జరిగింది, నాగార్జున సాగర్, శ్రీశైలం, అదేవిధంగా ఎన్నో ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీలో కట్టిన ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు కనబడట్లా. ఓన్లీ కాళేశ్వరం మీదనే ఎందుకు ఇట్లా కుట్ర చేస్తున్నారంటే ఇటు బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటయ్యి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఆగం చేయడానికి కాళేశ్వరం అనే పేరుతోటి కాళేశ్వరాన్ని పడావు పెట్టి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి మేలు చేసే ప్రయత్నాలు వీళ్ళందరూ కలిసి చేస్తూ ఉన్నారు. బనకచర్లని అప్రూవల్ చేయడానికి, బనకచర్లకు నీటి వాటాల్ని పెంపొందించుకోవడానికి ఇవన్నీ చేస్తున్న డ్రామా. కానీ హరీష్ రావు గారు వదలరు కదా. రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన ఇంకో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వీర ఉతుకుడు ఉతుకుతాడు.